Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ప్రాథమిక హక్కులు, అంటే మనకి Fundemental Rights కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇది పార్ట్ వన్ అనేది, నేను పార్ట్ టూ కూడా మళ్ళీ చేస్తాను మీకు. అయితే ప్రతిరోజు కూడా మరి మనం మన యూట్యూబ్ ఛానల్లో ఓకే హిస్టరీకి సంబంధించి, పాలిటీకి సంబంధించి, ఎకానమీకి సంబంధించినటువంటి క్లాసెస్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే మీకు పూర్తిగా థియరీ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. అది before going to the video, T G P S సికి సంబంధించి ఎవరైతే గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ రాశారో వాళ్ళైతే నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. సార్ మీ క్లాసెస్ మాకు చాలా హెల్ప్ అయ్యాయి, పాలిటీ అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు, మిగతా సబ్జెక్ట్స్ అవ్వచ్చు, అలాగే టెస్ట్ సిరీస్ అవ్వచ్చు, మాకు హెల్ప్ అయింది. ఎస్పెషల్లీ క్లాసెస్ ఏవైతే వీడియో క్లాసెస్ ఉన్నాయో మాకు చాలా హెల్ప్ అయ్యాయని చెప్పేసి నాకు మెసేజ్ చేశారు. I'm extremely thankful to all of them. And అలాగే మీకు నెక్స్ట్ మంత్ మీకు గ్రూప్ టూ కూడా ఉంది కాబట్టి దానికి కూడా మన క్లాసెస్ హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే కొంతమంది యూట్యూబ్లో మాత్రమే క్లాసెస్ విన్నారంట, సో వాళ్ళు కూడా యాప్లో కూడా మేము క్లాసెస్ తీసుకుంటాం సార్, మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అడిగారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓకే, సో ఏ ఫ్యాకల్టీకైనా, నేననే కాదు మనకి ఏ ఫ్యాకల్టీకైనా సరే, సో ఆ ఫ్యాకల్టీ చెప్పినటువంటి క్లాసెస్కి సంబంధించిన క్వశ్చన్స్ కనుక పేపర్లో కనిపించి స్టూడెంట్ పెడితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటారు వాళ్ళు. మీలో ఎవరైనా అలా ఉంటే మీరు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఓకే, ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది, వాళ్ళు మన యూట్యూబ్లో కానీ యాప్లో కానీ వీడియోస్ చూసే అవకాశం ఉంటుందన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, ప్రాథమిక హక్కులకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది అంట. ఓకే, సో ప్రాథమిక హక్కులకు సంబంధించి ఏది కరెక్ట్ కాదని అడిగారు. ఫస్ట్ది ప్రాథమిక హక్కులను అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది, ఇది కరెక్టే, ఎందుకంటే we have taken fundamental rights from U S A కదా. వీటిని న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు, ఎందుకంటే జ్యుడిషియల్ రివ్యూకి వస్తే ఆర్టికల్ థర్టీన్ ప్రకారం. అంటే న్యాయ సమీక్ష అంటే అర్థం ఏంటి, ఏదైనా సరే పార్లమెంట్ చేసిన చట్టాలు కనుక ఓకే ప్రాథమిక హక్కులకు భంగం కలిగినట్లయితే, అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేదా పార్లమెంట్ తీసుకున్న చట్టాలు కానీ ఏమైనా ప్రభుత్వం యొక్క విధానాలు కనుక ప్రాథమిక హక్కులు భంగం కలిపితే న్యాయ సమీక్ష అంటే జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళచ్చు, కోర్టుకి వెళ్ళచ్చు అనమాట. సో వెళ్ళొచ్చు. సో రెండు స్టేట్మెంట్లు కరెక్టే, సరికానిది అన్నాడు కదా, కాబట్టి నైదర్ వన్ నార్ టూ అనమాట, ఎందుకంటే రెండు సరైనవి కదా. ఓకేనండి, రెండు సరికాదు అనుకున్నప్పుడు బోత్ వన్ అంటే పెట్టాలి. ఇక్కడ ఏంటంటే మనకి క్వశ్చన్ చదివేటప్పుడు సరికానిది ఇచ్చారా సరైనదని ఇచ్చారా చూసుకొని క్రింద ఆప్షన్స్ని బట్టి బేస్ చేసుకుని వెళ్ళాలి. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో మనకి రెండు స్టేట్మెంట్లు కరెక్ట్ ఇక్కడ. అండ్ రెండో క్వశ్చన్ చూద్దాం, ప్రాథమిక హక్కులు ఏ విభాగంలో ఏ అధికారుల మధ్య కలవు? ఓకేనండి, సో మనందరికీ తెలిసిన Fundemental Rights అనేది పార్ట్ త్రీ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ twelve నుంచి థర్టీ ఫైవ్ వరకు మనకి మెన్షన్ చేశారనమాట. ఒక్కసారి క్వశ్చన్ ఎలాగడిగాడంటే, ఇది చెప్పేసిన తర్వాత చూద్దాం, ఇది ఏ అండ్ ఆన్సరు. ఒకసారి క్వశ్చన్ ఎలాగడిగాడంటే సిక్స్టీన్ టు థర్టీ టూ ఇలా అడిగారనమాట. అంటే ట్వెల్వ్కి ముందు ఉంటుంది, తర్వాత థర్టీ ఫైవ్ తర్వాత ఉంటుంది. ఆ మిడిల్లో ఒకటి అడిగారు సిక్స్టీన్ టు థర్టీ టూ అని ఒక ఎగ్జామ్లో అడిగారు. సో అది కొంచెం ట్రిక్కీగా అనిపిస్తుంది మనకి యాక్చువల్లీ. కానీ ప్రాథమిక హక్కులు పన్నెండు నుంచి ముప్పై ఐదు కదా, సో పన్నెండు నుంచి దాటి ముప్పై ఐదు లోపు ఒకవేళ ఆప్షన్స్లో ఉన్నా సరే అది కరెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఫండ్ మిగతా ఖచ్చితంగా ఆప్షన్ లీడ్ అవ్వ యాక్చువల్లీ. కాబట్టి సో అది కూడా కొంచెం జాగ్రత్త చూసుకుని ఆన్సర్ పెట్టాలన్నమాట. సో చూడండి, పన్నెండు నుంచి ముప్పై ఐదు ఆర్టికల్స్ వరకు మనకి Fundemental Rights ఉన్నాయండి. ఆర్టికల్ ట్వెల్వ్ వచ్చేసి మనకి డెఫినేషన్ ఆఫ్ the state, రాజ్యం యొక్క నిర్వచనం. ఆర్టికల్ థర్టీన్ వచ్చేసి జ్యుడిషియల్ రివ్యూ, ఓకేనండి, అంటే fundamental rights are justiciable by the courts in India, ఓకేనండి. ఫండమెంటల్ అంటే ప్రాథమిక హక్కులు అనేవి న్యాయ సమీక్షకు గురవుతాయి, మనం ప్రీవియస్ క్వశ్చన్లో చెప్పుకున్నాం అదే పాయింట్. మరి క్రింది వాళ్ళ సరికానిది ఏది? Which of the following is not true? Okay చూడండి, ఇక్కడ సమానత్వ హక్కు ఫోర్టీన్ టు ఎయిటీన్ అంట, స్వేచ్ఛ హక్కు okay nineteen to twenty two అంట, మత స్వాతంత్రపు హక్కు twenty three to twenty four అంట, రాజ్యాంగ పరిహార హక్కు థర్టీ టూ అంట, ఆస్తి హక్కు త్రీ హండ్రెడ్ ఏ అంట. ఇక్కడ మరి చాలామందికి డౌట్ వస్తుంది ఏంటంటే, సార్ ఆస్తి హక్కు అనేది లేదు కదా, తీస్తారు కదా ఆర్టికల్ థర్టీ వన్లో అంటే ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏలో ఉంది ఆల్రెడీ. మరి ఇక్కడ క్రింది ప్రాథమిక హక్కుల్లో సరికానిది ఏదైనా ఇవ్వలేదు మనం, క్రింది వల్ల సరికానిది ఏదన్నాం. అలాగే ఇక్కడ ప్రాథమిక హక్కు ఇవ్వాలి ఆస్తి హక్కు, ఎందుకంటే ఆస్తి హక్కు ప్రస్తుతానికి చట్టబద్ధమైన హక్కు. మరి రాంగ్ ఆన్సర్ ఏది అంటే మత స్వాతంత్రపు హక్కు అండి. మత స్వాతంత్రపు హక్కు అనేది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు ఉంది తప్ప ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ కాదు. ఎందుకంటే ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఉన్నది ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఏంటంటే పీడనాన్ని నిరోధించే హక్కు, అంటే రైట్ ఎగనెస్ట్ ఎక్స్ప్లాయిటేషన్ గురించి చెప్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనా, ఇక్కడ చూడండి ఒకసారి, ఆర్టికల్ ఫోర్టీన్ టు ఎయిటీన్ వచ్చేసి మనకి right to equality, okay. Article nineteen to twenty two వచ్చేసి మనకి రైట్ టు ఫ్రీడమ్, అలాగే రైట్ మనకి right against exploitation twenty three twenty four, twenty five to twenty eight okay religious freedom అనమాట. మరి ట్వంటీ నైన్ థర్టీ వచ్చేసి మనకి కల్చరల్ అండ్ ఎడ్యుకేషనల్ రైట్స్ అండి. Article thirty one it was once a fundamental right అండి, ఏంటంటే మనకి right to property. So thirty two వచ్చేసి మనకి ఏంటమ్మా చెప్తుంటే మనకి రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్, దీన్ని మనం రాజ్యాంగ పరిహార హక్కుగా చెప్తాం మనం. ఓకేనా. సో మరి మిగతా three articles important, thirty three thirty four thirty five కూడా ఇంపార్టెంట్ మనకి. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే మత స్వాతంత్ర హక్కు కాదండి ఇది, twenty five to twenty eight అనమాట మనకి మనకి రిలీజియస్ ఫ్రీడమ్కి సంబంధించింది. ఓకే, మరి ఆస్తి హక్కు త్రీ హండ్రెడ్ ఏలో ఎందుకు ఉంది అది కూడా చెప్పాలి కదా మనం. ఎందుకంటే ఆర్టికల్ థర్టీ వన్లో ఓకే ఒక ప్రాథమిక హక్కుగా ఉండేదన్నమాట. కానీ ఆ ప్రాథమిక హక్కుగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే పార్లమెంట్ కొన్ని చట్టాలు చేస్తుంది, భూ సంస్కరణలు అని చెప్పి కొన్ని చట్టాలు చేస్తుంది. దాన్ని ఏం చేస్తున్నారు, జ్యుడిషియరీ సిస్టమ్ మళ్ళీ అడ్డుకుంటున్నది. అంటే there was a clash between legislative and judiciary system అనమాట. అంటే ఎగ్జిక్యూషన్కి వచ్చినప్పటికీ జ్యుడిషియల్ రివ్యూకి వెళ్తున్నారు అనమాట యాక్చువల్లీ. సో ఈ రెండింటికి మధ్య క్లాష్ ఉండకూడదు కాబట్టి ప్రాథమిక హక్కుల యొక్క పరిధిని తగ్గించి సో ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏలో ఏం చేశారంటే ఒక చట్టబద్ధమైన హక్కుగా పెట్టారనమాట. ప్రస్తుతానికి వచ్చేసి మనకి it's a legal right, three hundred A article ప్రకారం లీగల్ రైట్ ఏ పార్ట్లో ఉందమ్మా అంటే మనకి పార్ట్ ట్వెల్వ్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో మనకు ఉందన్నమాట. ఓకేనండి, పార్ట్ ట్వెల్వ్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏలో ఓకేనండి ఒక ప్రాథమిక హక్కుగా కాకుండా ఆస్తి హక్కు ఒక చట్టబద్ధమైన హక్కుగా ఉంది. మరి ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ల ద్వారా చేశారు ఇది. నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో మనకి మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం చేసింది. నలభై నాలుగో రాజ్యాంగ సవరణ నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్. చాలా ఇంపార్టెంట్, చాలా మందికి తెలుసు కూడా ఇది. Okay right, so next question చూద్దాం. ఓకే, ఇది మనం ఆల్రెడీ చెప్పాం ఇప్పుడేను. సో ఆస్తి హక్కు ఒక చట్టబద్ధమైన హక్కు ఏ విభాగంలో ఉందంటే పార్ట్ ట్వెల్వ్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఉంది. పార్ట్ ట్వెల్వ్ బేసిక్ ఏంటంటే article two hundred sixty four నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది. సో దానికి త్రీ హండ్రెడ్ ఏ అనేది మనకి యాడ్ చేయడం జరిగిందనమాట. మరి ఈ పార్ట్ ట్వెల్వ్లో ఇంకా ఏముంటాయి మనకి? Article number two hundred seventy five ఉంటుంది, ఆర్టికల్ నెంబర్ టూ ఎయిట్ మనం బాగా ఎక్కువ సార్లు వినేమన్నమాట. యాక్చువల్లీ టూ సెవెంటీ ఫైవ్ ఏంటంటే అంటే గ్రాంట్స్ అనమాట. రాష్ట్రాలకు ఇచ్చేటటువంటి గ్రాంట్లకు సంబంధించి మనకు ఆర్టికల్ టూ సెవెంటీ ఫైవ్ చెప్తుంది. ఆర్టికల్ టూ ఎయిట్ వచ్చేసి ఫైనాన్స్ కమిషన్ గురించి చెప్తుంది. అలాగే మనకి రాష్ట్రాలు అలాగే కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న రుణాల గురించి కూడా మనకి article two ninety nine two ninety three ఆర్టికల్స్లో ఉంటుంది. అది మనం గ్రాడ్యువల్గా డిస్కస్ చేసుకోవచ్చు. జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటన వలన సహజంగా రద్దయ్యేటటువంటి ప్రాథమిక హక్కు ఏంటంటే, అంటే నేషనల్ ఎమర్జెన్సీ అనేది అనౌన్స్ చేసేటప్పుడు సహజంగా రద్దయ్యేటటువంటి ప్రాథమిక హక్కు ఏంటని అడుగుతున్నారు ఇక్కడ మనకి. So article number three hundred fifty two ప్రకారం మనకి నేషనల్ ఎమర్జెన్సీ అనేది అనౌన్స్ చేస్తారండి. ఓకే, రెండు కారణాల వల్ల ఉంటుంది మనకి నేషనల్ ఎమర్జెన్సీ అనేది. ఏంటండి అంటే ఒకటి విదేశీ దాడులు లేదా యుద్ధం వల్ల కానీ, లేదంటే అంతర్గత కారణాల వల్ల కూడా పెడతా పెడతారనమాట. సో దీని ప్రకారం మనకి article number three hundred fifty టూని కనుక మనకి అనౌన్స్ చేస్తే ఏది రద్దు అవుతుందంటే ప్రాథమిక హక్కులన్నీ రద్దు అవుతాయా, లేదా భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు రద్దు అవుతుందా, రాజ్యాంగ పరిహారపు హక్కు రద్దు అవుతుందా, ఏ ప్రాథమిక హక్కు రద్దు కాదా? బి అండ్ సి అంటే భావ ప్రకటన స్వేచ్ఛ, రాజ్యాంగ పరిహారపు హక్కు అంటే చూడండి ఓన్లీ బి ఇక్కడ యాక్చువల్లీ, ఎందుకంటే కేవలం భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు మాత్రం రద్దు అవుదండి, సస్పెండ్ అవుతుంది యాక్చువల్లీ. ఓకేనండి, సస్పెండ్ అవుతుంది అనమాట యాక్చువల్లీ. చూడండి రద్దుకి సస్పెన్స్కి డిఫరెన్స్ ఏంటంటే అంటే రద్దు అంటే పూర్తిగా రద్దు అవడం, ప్రాథమిక హక్కులు ఎప్పుడు రద్దు కావు వాస్తవానికి, కేవలం సస్పెండ్ అవుతాయి. అలాగే ప్రాథమిక హక్కుల్ని అమెండ్ చేయొచ్చండి దాని యొక్క బేసిక్ స్ట్రక్చర్ మారకుండా. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి right to property has been removed from the list of fundamental rights, but still okay it was initiated in the article number three hundred A in the form of statutory right లేదా లీగల్ రైట్గా మనకు ఆల్రెడీ ఉంది అది. ఓకేనండి. సో మరి భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఎందుకు సస్పెండ్ అవుతుంది అంటే there was reason అనమాట. ఎందుకంటే మనకి ఆర్టికల్ నెంబర్ నైన్టీన్లో ఓకే ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా కొన్ని రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ పెట్టారండి. ఓకేనండి, రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ అవి ఏంటండి అంటే ఓకే విదేశీ ఓకే మనకి విదేశీ దాడులు జరిగినప్పుడనే కాదు మామూలుగా కూడా తీసుకుంటే దేశ సార్వభౌమత్వానికి భంగం కలగకుండా మాట్లాడాలి. అలాగే నెక్స్ట్ దేశ సమగ్రతను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నెక్స్ట్ విదేశాలతో శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా మాట్లాడాలి. అట్ the same time ఏంటంటే ఇతర పరువు మర్యాదలకు భంగం కలగకుండా మాట్లాడాలి. ఇలా కొన్ని రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ పెట్టారు ఆర్టికల్ నెంబర్ నైన్టీన్లో. సో కాబట్టి ఒకవేళ కనుక వాటిని అతిక్రమించినట్లయితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. సో మరి right to freedom of speech అనేది ఉందనుకోండి కంప్లీట్గా, ఓకే అప్పుడు ఏంటండి అంటే సో ఏమైనా సరే ప్రొవోకేటివ్ స్టేట్మెంట్స్ కనుక ఇచ్చినట్లయితే దానివల్ల ఇంకా ఎక్కువ డిస్టర్బెన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి టెంపరీ సస్పెన్షన్ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ మళ్ళీ అత్యవసర పరిస్థితి అనేది రద్దు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రాథమిక హక్కులు మనకి పునర్ మళ్ళీ రీస్టోర్ చేస్తారు యాక్చువల్లీ. అయితే ప్రాథమిక హక్కుల్ని సస్పెండ్ చేసే అధికారం ఎవరిది అంటే President of India కి ఉంటుంది అనమాట యాక్చువల్లీ. చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈవెన్ మిగతా హక్కులన్నీ రద్దయినప్పుడు కూడా రద్దు కానటువంటివి ఏంటంటే article number twenty and twenty one అండి. ఓకేనండి, ఆర్టికల్ ట్వంటీ అనేది రద్దు కాదు ఈవెన్ నేషనల్ ఎమర్జెన్సీ టైంలో కూడా. ఎందుకంటే అంటే ఇది ప్రొహిబిషన్ ఆఫ్ డబుల్ జియోపార్టీ అనమాట. అంటే ఒకే పనిష్మెంట్ అంటే ఒకే మిస్టేక్ అనమాట మల్టిపుల్ కేసెస్ పెట్టడం కానీ లేదంటే మల్టిపుల్ టైమ్స్ పనిష్మెంట్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి ఆర్టికల్ ట్వంటీ అనేది మాత్రం రద్దు కాదు. అలాగే ట్వంటీ వన్ వచ్చేసి మనకి రైట్ టు లైఫ్ అండి. ఓకే, రైట్ టు లైఫ్ అంటే మనకి జీవించే హక్కు అనమాట. ఈ రెండు కూడా రద్దు కావండి, మిగతా మాత్రం సస్పెండ్ అవుతాయి అనమాట యాక్చువల్లీ. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది స్టేట్మెంట్లను పరిశీలించి సరికాని దాన్ని గుర్తించండి. ఓకే, రెండు స్టేట్మెంట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో ఫస్ట్ది ఓకే, సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును ఓకేనండి వాటికంటే భిన్నమైన మరియు విరుద్ధమైన తీర్పు ఇవ్వడాన్ని ప్రాస్పెక్టివ్ ఓవర్ రూలింగ్ అంటారంట. ఓకేనండి, ప్రాస్పెక్టివ్ అంటే సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పు కంటే భిన్నంగా కనుక తీర్పిస్తే దాన్ని ప్రాస్పెక్టివ్ ఓవర్ రూలింగ్ అంటారంట. న్యాయస్థానాలు వివిధ కేసులు ఇచ్చిన తీర్పును గతకాలానికి కూడా వర్తింపజేస్తే దాన్ని రెట్రాస్పెక్టివ్ అంటారంట. అంటే ఇప్పుడు జడ్జిమెంట్ ఇచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక జడ్జిమెంట్ ఇచ్చింది సుప్రీంకోర్టు, ఓకే నవంబర్లో కానీ. సో ఇవి పాత కేసెస్ కూడా వర్తింప చేయండి అని అంటే దాన్ని రెట్రాస్పెక్టివ్ అంటారంట యాక్చువల్లీ. సో ఈ రెండిట్లో ఏది కరెక్ట్ కాదు అంటే రెండు కరెక్టే కాబట్టి answer neither one nor two, both statements are true అండి. ఇక్కడ మనం సరికానిది ఏంటని ఇచ్చాం మనం. ఇక్కడ ఒకసారి చూద్దామండి. ప్రాస్పెక్టివ్ ఓవర్ రూలింగ్ అంటే అర్థం ఏంటండి అంటే సుప్రీంకోర్టు తను ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని పునఃసమీక్ష ద్వారా అవ్వచ్చు, ఆర్టికల్ వన్ థర్టీ సెవెన్లో ఉన్నటువంటి పునఃసమీక్ష ద్వారా అవ్వచ్చు, లేదంటే ఒకవేళ త్రీ బెంచెస్ జడ్జి ఇచ్చిన దాన్ని ఫైవ్ బెంచెస్ జడ్జి కానీ, ఫైవ్ జడ్జెస్ బెంచ్ కానీ, ఫైవ్ జడ్జెస్ ఓకే బెంచ్ ఇచ్చినటువంటి దాన్ని సెవెన్ సెవెన్ జడ్జెస్ బెంచ్ కానీ ఏదైనా సరే ఓకే ఇంకొక రాజ్యాంగ ధర్మాసనం కానీ ఏదైనా సరే ఆ తీర్పును కనుక వెనక్కి తీసుకుందనుకోండి ఎగ్జాంపుల్, సో ఈ తీర్పు మీకు ప్రస్తుతానికి ఉంటుందని చెప్పేసి ఓకే అటువంటి దాన్ని ఏమంటారంటే మనకి ప్రాస్పెక్టివ్ ఓవర్ రూలింగ్ అంటారు. సో మరి ఈ prospective over ruling concept first time మనకి ఇండియాలో ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్లో గోలక్నాథ్ కేసులో వచ్చిందండి. యాక్చువల్లీ గోలక్నాథ్ కేసులో కోకా సుబ్బారావు గారు ఏం చెప్పారంటే ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కి లేదు అని చెప్తూ చెప్పారనమాట. ఎందుకంటే శంకరీ ప్రసాద్ కేసులో కానీ సజ్జన్ సింగ్ కేసులో కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రాజ్యాంగ సవరణల విషయంలో మేము ఎలాంటి ఇనిషియేటివ్ తీసుకోము, మేము కలుగు చేసుకోలేము అని చెప్పిందనమాట. ఎందుకంటే ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా మనకి రాజ్యాంగ సవరణ చేశారు, భూ సంస్కరణలు తీసుకొచ్చారు. సో రాజ్యాంగ సవరణలు అయితే మేము పట్టించుకోము, సాధారణ చట్టాలు అయితే అంటే సింపుల్ మెజారిటీ చట్టాలు అయితే మా దగ్గరికి రండి అని చెప్పింది. కానీ ఫస్ట్ టైం కోకా సుబ్బారావు గారు ఏం చెప్పారు, ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కి లేదని చెప్పారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు రాజ్యాంగ సవరణలు జరిగాయి. Twenty four, twenty five, twenty six రాజ్యాంగ సవరణలు ఇందిరాగాంధీ గారి ప్రభుత్వంలో నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో జరిగాయి. మరి ఇప్పుడు ఏం జరిగిందంటే ఓకే ఈ మూడు రాజ్యాంగ సవరణల మీద నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీలో ఓకే కేశవానంద భారతి గారు అనమాట కేసు వేశారనమాట. ఆ కేసులో నైన్టీన్ సెవెంటీ త్రీలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కి ఉంది, కానీ బేసిక్ స్ట్రక్చర్ మార్చకుండా చేయండి అని చెప్పి సెవెంటీ త్రీలో చెప్పింది అనమాట. మరి బేసిక్ స్ట్రక్చర్ మార్చకుండా ఏం చేశారు? ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా ఆర్టికల్ థర్టీ వన్ తీశారు. మరి ఇది కూడా ఫండమెంటల్ రైట్స్లో ఉన్నదే కదా. తీసేసి ఏం చేశారంటే ఆస్తి హక్కు ఉంది, కానీ ఆస్తి హక్కు ప్రాథమిక హక్కుగా కాకుండా చట్టబద్ధమైన హక్కుగా ఉందన్నమాట యాక్చువల్లీ. సో దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? సో మనకి ప్రాస్పెక్టివ్ ఓవర్ రూలింగ్ అనేది సుప్రీంకోర్టు ఫాలో అవుతుంది. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఒకసారి, సెవెంటీ త్రీలో ఒకసారి ఫాలో అవ్వడం జరిగిందనమాట యాక్చువల్లీ. చాలా ఇంపార్టెంట్. మరి రెట్రాస్పెక్టివ్ అంటే అర్థం ఏంటండి అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి ఏదైనా సరే ఫ్రెష్ జడ్జిమెంట్ ఉందనుకోండి, ఆ జడ్జిమెంట్ పాత కేసెస్కి కానీ లేదా పాత శాసనాలకు కూడా వర్తింప చేసేటట్లుంటే దాన్ని రెట్రాస్పెక్టివ్ అంటారు అనమాట యాక్చువల్లీ. ఈ రెండు important, retrospective and prospective overruling రెండు ఇంపార్టెంట్ మనకి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా రాజభరణాలను రద్దు చేయడం జరిగిందనమాట. రాజభరణాలు అంటే అర్థం ఏంటండి అంటే ఒకప్పుడు స్వదేశీ సంస్థానాలు ఉండేవండి యాక్చువల్లీ. ఈ స్వదేశీ సంస్థానాలు ఏవైతే ఉన్నాయో మనకి వాళ్ళకనమాట ఓకే పెన్షన్స్ ఇచ్చేవారు. ఎందుకంటే మనకు తెలిసిన నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్లో దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్ స్వదేశీ సంస్థానాలు ఉంటే ఒక నాలుగు స్వదేశీ సంస్థానాలను మినహాయించి మిగతా ఐదు వందల అరవై రెండింటిని కూడాను మనకి అప్పటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన home minister of India merge చేయడం జరిగింది. ఆ తర్వాత మిగతా కూడా మెర్జ్ చేశారు, ఒక జమ్మూ కాశ్మీర్ మినహాయిస్తే జమ్మూ కాశ్మీర్కి సెపరేట్ రాజ్యాంగం అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఈ మధ్య త్రీ హండ్రెడ్ సెవెంటీ ఆర్టికల్ కూడా తీస్తారు మనకి టూ థౌజండ్ నైన్టీన్ ఆగస్టులోనే. అయితే ఎవరెవరైతే అలా వాళ్ళ యొక్క రాజ్యాల్ని భారతదేశంలో విలీనం చేశారో వాళ్ళకనమాట ప్రతి సంవత్సరం కూడా పెన్షన్స్ ఇచ్చారు. దీన్ని ప్రైవీ పర్స్ అంటారండి యాక్చువల్లీ. మరి ఈ ప్రైవీ పర్స్ వల్ల ఏమవుతుందంటే మనకి ఎకనామిక్స్ పరంగా చూసుకుంటే ఫిస్కల్ డెఫిషిట్ అలాగే రెవెన్యూ డెఫిషిట్ పెరిగిపోతుంది, విపరీతంగా ఉండేవి ఆ డబ్బులు. సో చాలా సంవత్సరాల పాటు ఇచ్చాము అంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ నుండి, అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చింది అంటే ముందు కూడా అమల్లోకి వచ్చిందని దాదాపు ఇరవై సంవత్సరాలు ఇచ్చాం కాబట్టి ఇంకా మరి ఇవ్వాల్సిన అవసరం లేదని ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఓకేనండి తీసేయడం జరిగిందనమాట యాక్చువల్లీ. సో ప్రైవీ పర్స్ అనేది క్యాన్సిల్ చేస్తారనమాట. ఓకే, సో అలా మనకి ఇందాక మనం చెప్పాం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు రాజ్యాంగ సవరణల్ని నైన్టీన్ సెవెంటీ వన్లో చేశారనమాట ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం టైంలో. సో వీటి మీద కేశవానంద భారతి గారు కేసు వేయడం జరిగిందనమాట. మరి కేశవానంద భారతి గారు ఈ మూడు రాజ్యాంగ సవరణల మీద కేసేస్తే ఇరవై నాలుగో రాజ్యాంగ సవరణని ఓకే ఓకే ప్రాథమిక హక్కుల్ని సవరించే, ఎందుకంటే ఇరవై నాలుగో రాజ్యాంగ సవరణ ఏం చెప్తుంది, ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారం పార్లమెంట్కి ఉంది అని చెప్పి రాజ్యాంగ సవరణ చేశారనమాట. ఓకే, ఎందుకంటే సిక్స్టీ సెవెన్లో సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కి లేదని ఇచ్చింది కదా. ఇరవై నాలుగో రాజ్యాంగ సవరణ చేసి లేదు లేదు ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంట్కి ఉందని చేశారనమాట ట్వంటీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా. సో దాన్ని సమర్థించింది, ఓకే మీరు సవరించండి కానీ బేసిక్ స్ట్రక్చర్ మార్చకండి అని. ఇరవై ఆరు కూడా సమర్థించింది, ఓకే మీకు రెవెన్యూ పరంగా డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఓకే అని. కానీ ఇరవై ఐదో రాజ్యాంగ సవరణ మాత్రం సమర్థించలేదన్నమాట ఈ కేసులో. ఏంటి కేశవానంద భారతి కేసులో. ఎందుకంటే ఇరవై ఐదో రాజ్యాంగ సవరణ ఏం చేస్తుందంటే చెప్తుందంటే ఏదైనా సరే ఒక ప్రాపర్టీని కనుక జాతీయం చేస్తే, if any property got nationalised by the government, నష్టపరిహారం ఏదైతే కంపెన్సేషన్ ఏదైతే ఉంటుందో ప్రభుత్వం ఎంత ఇస్తే అంత తీసుకోవాలని చేశారనమాట. సో అలా కాదు, దాన్ని మార్కెట్ విలువను బట్టి నిర్ణయించి ఇవ్వండి, లేదంటే పర్సన్స్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది, వాళ్ళ ప్రాథమిక హక్కులు భంగం కలుగుతుందంటూ సుప్రీంకోర్టు చెప్పిందనమాట. సో కాబట్టి ఇలా మల్టిపుల్ సందర్భాల్లో మనకి సో రాజ్యాంగ సవరణలు పార్లమెంట్ చేయడం, వాటిని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం, సో సుప్రీంకోర్టు కొన్ని విషయాలు చెప్పడం, మళ్ళీ వాటిని పార్లమెంటు ఓకే కేంద్ర ప్రభుత్వం ఫాలో అవ్వడం కానీ లేదంటే పార్లమెంట్ ద్వారా కొన్ని మాడిఫికేషన్స్ చేయడం కానీ జరుగుతుందండి. మనం ఇటీవల తీసుకుంటే తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ఎన్జేఏసి నేషనల్ జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ని సుప్రీంకోర్టు చే ఎవరు పార్లమెంట్ చేసింది తొంభై తొమ్మిది రాజ్యాంగ సవరణ ద్వారా. ఎందుకంటే కొలీజియం వ్యవస్థను తీసేసి దాని స్థానంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉంటూనే అది ఆ కొలీజియంలో ఇద్దరు చీఫ్ జస్టిస్తో పాటు ల్యాండ్ జస్టిస్ మినిస్ట్రీతో పాటు టూ అదర్ మెంబర్స్ ఉండాలి. సుప్రీంకోర్టు జడ్జెస్ని నియమించేటటువంటి కొలీజియం బదులు తీసుకొస్తే సుప్రీంకోర్టు ఏం చేసింది? Okay, according to the article number fifty, in fact ఇది Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో ఉన్నప్పటికీ కూడాను ఓకే న్యాయ వ్యవస్థని కార్యనిర్వాహక వ్యవస్థ నుంచి వేరు చేయాలి, జ్యుడిషియరీ సిస్టమ్కి ఎగ్జిక్యూటివ్ బాడీకి ఒకే రిలేషన్ ఉండకూడదు, సపరేట్గా ఉండాలి రెండు కూడా నన్ను ఉద్దేశం ఏంటంటే ఎన్జేఏసీని కొట్టేసింది రెండు వేల పదిహేను అక్టోబర్లో. సో ఆ తర్వాత మళ్ళీ ఎన్జేఏసీ ప్రస్తావన రాలేదన్నమాట యాక్చువల్లీ. సో కాబట్టి పార్లమెంట్ చేసినటువంటి చట్టాలని సాధారణంగా ఆర్టికల్ థర్టీన్ ప్రకారం జ్యుడిషియల్ రివ్యూకి తీసుకెళ్తారు. తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని బట్టి కొన్ని మాడిఫికేషన్స్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ఓకే, సో కాబట్టి ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. నెక్స్ట్ Fundemental Rights మరో పార్ట్ కూడా చేస్తాను గ్యారంటీగాను. ఓకే, సో మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చిన నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app Link ఉంటుంది. పూర్తి ప్రాథమిక హక్కులు థియరీ టాపిక్ చెప్పాను, Directive Principles of state policy చెప్పాను, Union Government స్టేట్ గవర్నమెంట్ అన్నీ చెప్పాను. ఇండియన్ హిస్టరీలో అయితే ఏన్షియంట్, మిడివల్, Modern history చెప్పాను. అలాగే గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి APPSC గ్రూప్ టూ మెయిన్స్కి అయితే ఏపీ హిస్టరీ పాలిటీ కూడా కోర్స్ సపరేట్గా ఉంది. ఇండియన్ ఎకానమీలో అయితే వెంకటేష్ పారమంచల సార్ కొన్ని క్లాసెస్ చెప్పారు, నేను కొన్ని క్లాసెస్ చెప్పాను. డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే టెస్ట్ సిరీస్లు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.